కొన్ని కొన్ని విషయాలు విన్నదానికంటే ఎక్స్పీరియన్స్ అవుతేనే దాని మీద నమ్మకం కుదురుతుంది. మా పుట్టింట్లో గత ఏడాది వట్టివేరు వినాయకుడిని దాని తోరణాన్ని అయితే ఇంటి ముందు కట్టానండి. నాకైతే చాలా పాజిటివ్గా అనిపించింది. మా మెట్టినింట్లో కూడా ఇవి ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి B K jewellery decor and Insta పేజ్లో వట్టివేరు వినాయకుడిని దాని తోరణాన్ని అయితే ఆర్డర్ చేసుకున్నానండి. బ్యాక్ సైడ్ ఈ విధంగా హ్యాంగింగ్ లాగా వస్తుంది. ఇంటి ఎంట్రన్స్లో సైడ్ వాల్కి ఎక్కడైనా కట్టుకోవచ్చు. నేనైతే ఎంతో నమ్మకంతో తీసుకున్నా, నాకు అట్లానే మంచి చేశారండి ఈ వినాయకుడు. రియల్ వట్టివేరు వినాయకుడు కావాలంటే మీరు ఈ సిస్టర్ దగ్గర తీసుకోండి, బయట డూప్లికేట్స్ చాలా అమ్ముతున్నారు. ఇంకా ధాన్య తోరణం కూడా తీసుకున్నానండి. అష్టలక్ష్ములలో ధాన్యలక్ష్మి యొక్క అనుగ్రహం ఉంటే ఇంటి యజమానికి సకల సంతోషాలు సిద్ధిస్తాయని ఎక్కడో విన్నాను. చేత్తో చక్కగా చిక్కగా రియల్ వడ్లతో అల్లిన ధాన్య తోరణం అండి. ఎకో ఫ్రెండ్లీ ఐటమ్స్ కదా, ఇంటికి చాలా అందాన్ని ఇస్తాయి. నమ్మకంతో ఇంటికి తెచ్చి కట్టి చూడండి, మీకు అంత మంచి జరుగుతుందని ఆశిస్తున్నాను. స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి జస్ట్ మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. చిన్న టెక్నికల్ ఇష్యూ వల్ల బీకే జ్యువెలరీ అనే పేజ్ డిసేబుల్ అయిందండి. ఇక నుంచి ఈ పేజ్ని ఫాలో అయిపోండి, సేమ్ కలెక్షన్ అయితే ఉంటుంది.